అబ్బబ్బబ్బబ్బా, ఈ సమ్మర్ సెలవులు వచ్చినాయంటే చాలబ్బా, నిమిషానికి ఒకసారి పిల్లలు వచ్చి అమ్మా స్నాక్స్ అమ్మా స్నాక్స్ అని చెప్పి నస పెడుతూనే ఉంటారు. వాళ్ళు ఎంత నస పెట్టినా వాళ్ళు మాట్లాడే ముద్దు ముద్దు మాటలకి కష్టంగా ఉన్నా ఇష్టంగా చేసి పెట్టాలనిపిస్తుంది. మరి అలాంటి ఇష్టంగా చేసి పెట్టే ఈ ఆలు చిప్స్ కూడా నెంబర్ వన్ గా ఉంటాయన్నమాట. మరి మా దగ్గర ఆలు చిప్స్ చాపర్ లేదు కదా అనుకుంటే మన ఇంట్లో బీరకాయ చెక్క తీసే వాటితోనే మనం ఈజీ చాలా సన్నంగా ఆలు చిప్స్ లాగే యాజ్ యూజువల్ గా ఉండే చిప్స్ ని మన ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసి ఇలా చాప్ చేసుకున్న ఆలుని టూ అవర్స్ పాటు ఎండలో పెట్టేసుకొని, లేదంటే తడ అనేది లేకుండా చేసుకున్న తర్వాత బాండి పెట్టేసుకుని బాండిలో డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్లో కొద్దిగా చింతపండుని యాడ్ చేయడం వల్ల మనం ఎప్పుడన్నా డీప్ ఫ్రై చేసేటప్పుడు అది ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. ఒక చిన్న టిప్ అనమాట. ఇప్పుడు ఆలు స్లైసెస్ ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ సిమ్ టు లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకి స్ట్రెయిన్ చేసేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ అవసరమైతే చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే సమ్మర్ సెలవులు అయిపోయినట్టు చిప్స్ కూడా అయిపోతాయి.